అందం, ఆరోగ్యం, బ్యూటీ అండ్ వెల్నెస్ రంగంలో అంతర్జాతీయ ప్రమాణాలను విశాఖ వాసులకు పరిచయం చేస్తూ సైమా ప్రొఫెషనల్ బ్యూటీ ఎక్స్పో నగరంలోని ఆశీలమెట్ట వద్ద గల కేఏ పాల్ కన్వెన్షన్లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా kids, bridal, men's fashion show అలరించింది. పాయింట్. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ మాట్లాడుతూ, ఇప్పటి వరకు దేశంలోని మెట్రో నగరాలకే పరిమితమైన ఇటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రీమియం ఎక్స్పోను ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా విశాఖపట్నంలో నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతర్జాతీయ బ్యూటీ నిపుణులను, ప్రముఖ బ్రాండ్లను, పంపిణీదారులను ఒకే వేదికపైకి తీసుకురావడం ఈ ఎక్స్పో ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ఎక్స్పో నిర్వాహకుడు మోక్ష మాట్లాడుతూ, బ్యూటీ అండ్ వెల్నెస్ సెక్టార్లో వస్తున్న సరికొత్త మార్పులు, ఉత్పత్తులు, ఆవిష్కరణలను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది అన్నారు. ప్రఖ్యాత బ్యూటీ బ్రాండ్లు, skin care solutions, hair care, cosmetics, nail care, spa సేవలకు సంబంధించిన స్టాళ్లు సందర్శకులను అలరించనున్నాయి. కేవలం ప్రదర్శన మాత్రమే కాకుండా నిపుణుల ద్వారా ప్రత్యేక వర్క్ షాప్లను కూడా నిర్వహించమన్నారు. తద్వారా ఔత్సాహికులు నూతన మెలకువలను నేర్చుకునే అవకాశం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. బ్యూటిషన్ కోర్స్ ద్వారా మహిళలు తమ కాళ్లపై నిలబడి ఉపాధి పొందేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. దీనిని పాఠ్యాంశాలుగా చేరిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మన్యం వీరుడు, చిత్ర నిర్మాత, హీరో ఆర్వివి సత్యనారాయణ, బిఎన్ఈఏపీ డైరెక్టర్ జాస్మిన్ గీత గోవాడ, ఇతర ముఖ్యులు పాల్గొని కార్యక్రమ విశేషాలను వివరించారు. ఈ ఎక్స్పో విశాఖలోని బ్యూటీ రంగానికి కొత్త ఊపునిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజు నిన్న విశాఖపట్నంలో సైమా బ్యూటీ ఎక్స్పో కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఎక్స్పో ద్వారా మరి మహిళలు అలాగే పురుషులు వాళ్ళు ఉన్నటువంటి ఫ్యాషన్ టెక్నాలజీని ఈ రోజున ఇక్కడ తెలియజేసే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది అంతర్జాతీయ స్థాయిలో విశాఖపట్నానికి ఒక గుర్తింపు వచ్చే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ద్వారా విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎక్స్పో ద్వారా మన ఉన్నటువంటి అందాన్ని, మన కట్టు బొట్టు, మన కొన్ని సాంప్రదాయాలు దీని ద్వారా తెలిసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ ఎక్స్పో మరి అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి విశాఖపట్నంలో మరి బెంగళూరు నుంచి వచ్చి మోక్ష అనేటువంటి ఫ్యాషన్ డిజైనర్ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. మరి ఇలాంటి కార్యక్రమాలు విశాఖపట్నంలో పెట్టడం ద్వారా ఇప్పటికే ఇంటర్నేషనల్ స్థాయిలో విశాఖపట్నం పేరు ప్రఖ్యాతులతో ఉంది. దీని ద్వారా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ ని, పెద్దవాళ్ళని కూడా చైతన్యపరిచే అవకాశం ఉంది. నేనైతే కోరేది, మరి విశాఖపట్నం ఎన్నో రంగాల్లో ప్రావీణ్యతతో ఉంది. రాబోయే రోజుల్లో మరి ఈ బ్యూటీ ఎక్స్పో కార్యక్రమాల ద్వారా మరి ఇంటర్నేషనల్ బ్యూటీ మహిళ కానివ్వండి, పురుషులు కానివ్వండి, దీని ద్వారా ఎన్నికవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విశాఖపట్నం అభివృద్ధిలో ఇది ఒక భాగంగానే నేను భావిస్తున్నాను. కాకపోతే ఏ అశ్లీలత కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగట్లా, అసలు అశ్లీలతగా ప్రదర్శన జరగట్లేదు. ఇది చాలా శుభసూచకం. మరి ఇలాంటివి బ్యూటీ ఎక్స్పోలు తరచూ జరగాలని, ఇది ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నానికి పేరు ప్రఖ్యాతులు, అలాగే తెలుగు వారి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మోక్ష టీమ్ కి, మరి సైమా టీం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా విశాఖపట్నం ప్రజలు చాలా శాంతి కాముకులు, మంచి వాళ్ళు, కోఆపరేట్ చేస్తారు. ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. నమస్తే, జై హింద్.